Hi, hello, welcome to Star News Telugu. Vande Bharat Express ను దేశంలోనే తొలిసారిగా ఏపీలో లూప్ లైన్స్ లో నడపడానికి కూడా అనుమతి లభించిందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. అయితే ప్రస్తుతం విజయవాడ నుంచి చెన్నై మధ్య నడుస్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు జనవరి 12 నుంచి చెన్నై నుంచి నరసాపురం వరకు కూడా అందుబాటులోకి అయితే వస్తుందని కూడా అన్నారు. ఇప్పటికే విజయవాడ నుంచి నడిచే వందే భారత్ రైలును కూడా నరసాపురం వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసిన విషయాన్ని అయితే గుర్తు చేశారు. ప్రయాణికులు ముందస్తు రిజర్వేషన్లు చేసుకోవడంతో జనవరి నుంచి ఈ సేవలు అయితే ప్రారంభించాలని కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఈ కొత్త రైలు సేవలు ప్రయాణికులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటాయని కూడా అన్నారు కేంద్ర మంత్రి. మరొక వైపు పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం జంక్షన్, ఆకివీడు రైల్వే స్టేషన్లలో లిఫ్ట్ల నిర్మాణ పనులు కూడా ఫిబ్రవరి నాటికి పూర్తవుతాయని కూడా తెలిపారు. నరసాపురం నుంచి అరుణాచలం వెళ్లే ఎక్స్ప్రెస్ ను కూడా రెగ్యులర్ గా నడపడానికి రైల్వే అధికారులు అయితే అనుమతి కూడా ఇచ్చారని కూడా అన్నారు. మరోవైపు సీఎం సహాయ నిధికి కూడా దరఖాస్తు చేసుకున్న 15 మందికి 13 లక్షల విలువైన చెక్కులను కూడా మంత్రి శ్రీనివాస వర్మ అయితే అందజేశారు. కేంద్ర మంత్రి చెప్పిన లూప్ లైన్ అంటే రైల్వే స్టేషన్ దగ్గర ప్రధాన రైలు మార్గానికి సమాంతరంగా చిన్న రైలు మార్గం కూడా ఉంటుంది. దాన్నే లూప్ లైన్ అని కూడా అంటారు. ఇక ఈ లూప్ లైన్ తో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే రైల్వే స్టేషన్ లో ఈ లైన్ల వల్ల ఎక్కువ రైళ్లను కూడా నిలిపే అవకాశం అయితే ఉంటుంది. ఎదురుగా ఒకే ట్రాక్ పైన వచ్చే రైళ్లు వెనక వైపు నుంచి వచ్చే రైళ్లకు దారి కూడా ఇవ్వచ్చు. మెయిన్ రైల్వే లైన్లలో రద్దీని కూడా తగ్గించి రైళ్ల రాకపోకలు కూడా ఈజీగానే ఉంటాయి. ఈ లూప్ లైన్స్ లను మళ్ళీ మెయిన్ లైన్లకు కూడా కలుపుతారు. గూడ్స్ రైళ్లను కూడా తాత్కాలికంగా నిలపొచ్చు. ఇక ఈ లూప్ లైన్ ద్వారా 750 మీటర్ల పొడవు కూడా ఉంటాయి. ఈ లూప్ లైన్స్ 2 ఇంజన్లు సహా మొత్తం రైళ్లను కూడా నిలపవచ్చు. రైల్వే శాఖ 1500 మీటర్ల పొడవు ఉండే లూప్ లైన్స్ ను ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులైతే వేస్తోంది. నరసాపురం వరకు వందే భారత్ షెడ్యూల్ ఇలా చెన్నై సెంట్రల్ విజయవాడ మధ్య నడుస్తున్న వందే భారత్ నంబర్ అయితే 20677, ఇంకొకటి 20678. నరసాపురం వరకు పొడిగించేందుకు కూడా ఇటీవల గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. 2026 జనవరి 12 నుంచి వందే భారత్ నరసాపురం వరకు కూడా వెళ్తుంది. ఈ వందే భారత్ రైలు ప్రస్తుతం చెన్నై సెంట్రల్ లో ఉదయం 5:30 బయలుదేరుతుంది. ఆ తర్వాత రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, తెనాలి రైల్వే స్టేషన్ల మీదుగా విజయవాడకు ఉదయం 11:40 అయితే చేరుతోంది. అయితే నరసాపురం వరకు నడుపుతుండడంతో షెడ్యూల్ కొంత మారింది. మరి జనవరి 12వ తేదీ నుంచి ఈ వందే భారత్ గుడివాడ, భీమవరంలో కూడా ఆగుతుంది. ఆ రోజు నుంచి ఆ రైలు విజయవాడ నుంచి 11:45కు బయలుదేరి మధ్యాహ్నం 12:29కి అయితే గుడివాడ, 1:14 అయితే భీమవరం, 2:10కి నరసాపురం అయితే వస్తుంది. ఈ రైలు తిరిగి మధ్యాహ్నం 2:50 నరసాపురంలో బయలుదేరుతుంది. అక్కడి నుంచి 3:19 భీమవరం, సాయంత్రం 4:04 గుడివాడ, 4:50 విజయవాడ కూడా చేరుకొని అక్కడి నుంచి సాయంత్రం 4:55 బయలుదేరి రాత్రి 11:45 చెన్నై అయితే చేరుకుంటుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.